నమస్కారం, YNC news కి స్వాగతం. అమలాపురం పార్లమెంట్ పరిధిలోని మురమళ్ళ నియోజకవర్గం మల్లవరం గ్రామంలో ఉన్న ONGCలో 26 మందికి ఫైర్ సేఫ్టీలో తిరిగి ఉద్యోగాలు ఇప్పించినట్లు ఎంపీ హరీష్ తెలిపారు. అమలాపురం పట్టణం ఎర్రవంతెన సమీపంలోని పార్టీ కార్యాలయంలో ఎంపీ హరీష్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా హరీష్ మాట్లాడుతూ, ఇటీవల నూతనంగా వచ్చిన కంపెనీ గత 16 ఏళ్లుగా అక్కడ ఉద్యోగం చేస్తున్న 26 మందిని వివిధ కారణాలతో వేరే రాష్ట్రాలకు బదిలీ చేయడం లేదా ఉద్యోగాల నుండి తొలగించే ప్రయత్నం చేసిందన్నారు. తమ గోడును ఎంపీ హరీష్కు విన్నవించుకున్న ఉద్యోగులకు ఆయన భరోసా ఇచ్చి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ మేరకు సంబంధిత అధికారులతో మాట్లాడి సదరు ఉద్యోగులను ఎటువంటి బదిలీ లేకుండా తిరిగి వారి ఉద్యోగాలు వారికి వచ్చేలా ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజుతో కలిసి చర్యలు తీసుకున్నానని ఎంపీ తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వ పరిపాలనలో ఉద్యోగాలు కల్పించడమే కాకుండా ఉద్యోగ భద్రతకు కూడా కృషి చేస్తామని ఎంపీ హరీష్ తెలిపారు. తమ ఉద్యోగాలు తిరిగి పొందడమే కాకుండా జీతాలు కూడా పెరగడంతో ఉద్యోగులు ఆనందం వ్యక్తం చేశారు. తమ జీవితాలలో వెలుగులు నింపిన ఎంపీ హరీష్ను గజమాలతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు.
ప్రాంతానికి పంపిస్తున్నారు సార్. కానీ దీనికి ఎటువంటి మాకు ఒక ఈ విషయం గురించి ఎటువంటి మా దగ్గర ఒక క్లారిటీ లేకుండా పోయింది. మీరు బయటికి వెళ్ళాలనే విషయం చెప్తున్నారు తప్పించి అక్కడ ఎన్ని నెలలు చేయాలో లేకపోతే అక్కడ ఏ విధంగా చేయాలనేది ఈ క్లాజ్ మీద వాళ్ళందరూ అనేక సందర్భాల్లోని నా దగ్గరికి, అలాగే మా ఈ మల్లవరం ప్లాంట్ దగ్గర, సో అక్కడ మన స్థానిక ఎమ్మెల్యే గారు దాట్ల సుబ్బరాజ్ గారు, బుచ్చిబాబు గారి దగ్గర కూడా రావడం జరిగింది. ఈ విషయాన్ని మనం తప్పనిసరిగా దీనికి ఒక పరిష్కారం మనం చూపించాలనే ఉద్దేశంతో మేము అనేక సందర్భాల్లోని మన ఈడీ గారిని కలవడం జరిగింది. కలిసినప్పుడు ఆయన కూడా అన్నారు ఈ క్లాజ్ విషయంలోని, ఆయనతో కూడా ఓపికతో మేమందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, లేదు సార్ దీనివల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది, మనం వీళ్ళని వెళ్ళనివ్వకుండా ఇక్కడే ఉంచి వీళ్ళ శాలరీ పెంచే విధంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పి కూడా, అదేవిధంగా నాతో పాటు నేను బుచ్చిబాబు గారు ఇద్దరు కలిసి ఈడీ గారిని కలిసి మాట్లాడిన తర్వాత మన యూనియన్ ప్రెసిడెంట్గా మన సురేష్ కుమార్ గారికి కూడా ఆయనతో కూడా సంప్రదించి ఇది మనం ఎట్టి పరిస్థితిలో దీన్ని మనం ముందుకు వెళ్ళనివ్వకూడదు, కానీ కావాలంటే కూడా మనం సెంట్రల్లోని కూడా మనం మాట్లాడదాం, 100% మినిస్టర్ లెవెల్ కూడా తీసుకెళ్దాం. ఎందుకంటే వీళ్ళందరూ భవిష్యత్, ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి సుమారు మేము కూడా చూసాం, అందులో ఉన్న లిస్ట్లో చూస్తే 25 మందిలో 15 సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఇప్పుడు మార్చడం అనేది వాళ్ళ పిల్లలు భవిష్యత్తు, అందరూ పిల్లలతో ఉన్న వాళ్ళు, వాళ్ళందరినీ ఇక్కడి నుంచి మళ్ళీ తెలంగాణ అన్నారు, కొంతమంది ఢిల్లీ అన్నారు, అనేక ప్రదేశాలు చెప్పారు. ఇవన్నీ వెళ్ళే పరిస్థితి కాదు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం ఆపాలని చెప్పి అనేక సందర్భాల్లోని వాళ్ళందరితో సంప్రదిస్తూ ఈ రోజున ఒక మంచి వార్త అంటే ఒక వారం 2 వారాల ముందు నుంచి ఇది విషయము మళ్ళీ వాళ్ళు క్లాస్ మార్చడం జరిగింది. క్లాస్ కూడా మార్చి వీళ్ళ శాలరీ కూడా పెంచిన బాధ్యత కూడా తీసుకున్నారు. దానికి కూడా నేను ఈడీ అసెట్ మేనేజర్కి కూడా వాళ్ళకి ONGC యజమాని కూడా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం. ఈరోజు మనకి మన ప్రాంతంలో ఉన్న మన ప్రజలందరినీ మనం కాపాడుకునే బాధ్యత నా పైన చెప్పారు. దాన్ని మన అందరూ పూర్తి చేశామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నా. అదేవిధంగా మన బుచ్చిబాబు గారు కూడా అనేక సందర్భాల్లో ఆయన కూడా ఒకసారి ఈడీని కలిసినప్పుడు కూడా ఈ విషయం గురించి చర్చించుకుంటూ లేదు ఎట్టి పరిస్థితుల్లో ఇది ఆపాలనే విషయాన్ని వాళ్ళు కూడా స్వయంగా ఆయన కృషి చేస్తూ మీ ఇద్దరం కూడా అందరూ కూడా కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకుని దీన్ని పూర్తి చేయడం జరిగింది. ఇది నేను ఆనాడు మన ఎన్నికల్లోని కూడా చెప్పాం, అనేక సందర్భాల్లోని ఎంప్లాయీస్, ఎందుకంటే ఇక్కడ ఈ ఆయిల్ సెక్టర్లోని ONGC అయినా గేల్ అయినా లేకపోతే మన రిలయన్స్ అయినా ఇక్కడ ఎంప్లాయీస్ చాలా వరకు ఇబ్బందులు కలుగుతున్నాయి. వాళ్ళందరికీ కూడా లోకల్ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా సమస్యలు వస్తున్నాయి. వీళ్ళందరూ కూడా లోకల్గా ఉన్నప్పుడు బయట నుంచి వచ్చిన వాళ్ళు అనేక సందర్భాల్లోని కొన్ని కొన్ని ఇబ్బందులు కలిగించే విషయాలు వస్తున్నాయి. వీటిని అన్నింటినీ కూడా వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు వాటి గురించి మేము కూడా కేంద్రం అయినా సరే కేంద్రం నుంచి కూడా అనేక సందర్భాలు మాట్లాడుతూ, అలాగే ఇక్కడ చాలా వరకు మీరు గతంలో చూశారు, ఉప్పుడిలోని అప్పుడు ఆనాడు గత ప్రభుత్వం హయాంలోని ఆనాడు ఒక గ్యాస్ లీక్ అయినప్పుడు అప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన అక్కడ ఉన్న రైతులకు ఇవ్వాల్సిన మన ఈ ల్యాండ్ లీజ్ అమౌంట్ కూడా ఆపేయడం జరిగింది.